ఎందుకు బాధపడుతున్నా? అయిపోయింది, వదిలేశారు, అయిపోయింది బాబాయ్. ఏ ఏడవకు, ఇప్పుడు నేను ఉన్నాను కదా, నువ్వు అదిగో మరి బాధపడకు.
ఆశ్రమం జాయిన్ చేశారు, ట్రైన్కి ముద్ద దొరుకుతుంది. ఆ ఒకటే కోరుకున్నా.
ఆశ్రమాల్లో కూడా డబ్బులు అడుగుతున్నారు బాబాయ్. ఇప్పుడు ఈ వీడియో పది మంది చూసారనుకో, ఆశ్రమాల్లో ఎవరైనా వచ్చి తీసుకెళ్తా వాళ్ళు ఉంటారు కదా. ఈ వీడియో ఎవరైనా ఓల్డేజ్ హోమ్స్ వాళ్ళు చూస్తే ఈ బాబాయ్ గారిని అనాథాశ్రమంలో జాయిన్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. సో చాలా ఓల్డేజ్ హోమ్స్లో అడిగాను, కానీ ప్రతి దగ్గర కూడా అమౌంట్ అడుగుతున్నారు. రాజమండ్రిలోని మన గోదావరి రోడ్డు దగ్గర ఉన్న మార్కండేయ స్వామి గుడి దగ్గర ఉంటాడు ఈయన.
నాకు
మీరు ఎవరైనా ఓల్డేజ్ హోమ్స్లో జాయిన్ చేసుకుంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు మీ అబ్బాయి పేరేంటి చెప్పు.
చెప్పండి.
అబ్బాయి పేరుని అడిగాను నేను, అంటే నా వల్ల పిల్లల పరువు పోకూడదు అని చెప్పి ఆయన ఫీల్ అవుతున్నారు. మీరు ఈయన్ని రోడ్డు మీద వదిలేసినా కూడా ఈయన మీ పేరు బయటికి తీసుకురావట్లేదు. సో అది తండ్రికి ఉన్న ప్రేమ కొడుకు మీద. సో కాబట్టి మీరే అర్థం చేసుకొని వచ్చి తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. జై హింద్. బాబాయ్ ఏ ఏంటి చెప్పు, ఎందుకు ఏడుతున్నావు? ఏడవకు, ఇప్పుడు నేను ఉన్నాను కదా, నువ్వు ఎందుకు ఏడుతున్నావు చెప్పు. ఇగో బట్టలు ఇచ్చాను, భోజనం తెస్తాను మీ నువ్వు అదిగో మరి బాధపడకు. ఎందుకు బాధపడుతున్నా? అయిపోయింది, వదిలేశారు, అయిపోయింది, నువ్వు ఆనందంగా ఉంటావు, సరేనా? వాళ్ళ కర్మ అది, ఎందుకంటే కర్మ అనేది ఎవరిని వదలదు, అవునా?
అవునండి,
ఈరోజు నీకు జరిగింది, రేపు వాళ్ళు జరుగుద్ది, అంతే కదా.
కరెక్ట్ మాట, కరెక్ట్ మాట.
అది నువ్వు కంట్లో నుంచి నీళ్ళు తెచ్చుకోకు, ఆ భగవంతుడే ఉన్నాడు నేను చూసుకోవడానికి, సరేనా?
ఆశ్రమంలో జాయిన్ చేస్తే మొన్న బతికేస్తారు, పోయిన తర్వాత భగవంతుడు ఉన్నాడు.